Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అనేసి ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ ఈ వీడియోలో చూపించినంత కలర్ కాదండి, హాఫ్ కలర్ టమోటాలు ప్రతి ఒక్క మార్కెట్ కూడా హాఫ్ కలరే చెప్తున్నారండి. ఇప్పుడు వచ్చేసి ఎక్స్పోర్ట్కి హాఫ్ కలర్ బెటరు అని చెప్తున్నారనమాట. సో ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ కూడా అంటే రెండు రోజులు గ్యాప్ ఇస్తే రెడ్ కలర్ వస్తాయి కదండి. సో అలా గ్యాప్ ఇవ్వకుండా కొంచెం హాఫ్ కలర్ రావడానికి అంటే తీసుకురావడానికి ప్రిఫర్ చేయండి. కోలార్ అని కాదు, మదనపల్లి అని కాదు, సో రెండు మార్కెట్లలో కూడా సేమ్ టు సేమ్ అండి. అనంతపూర్ కూడా same to same half colour మాత్రమే ప్రిఫర్ చేస్తున్నారు. అంటే రెడ్ కలర్ అస్సలు తీసుకోరా అనేం కాదండి, హాఫ్ కలర్ కాయలు రెడ్ కలర్ కాయ మీద ఇంకా కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ పెడుతున్నారనమాట. ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ రెడ్ కలర్ వచ్చిందనుకోండి, అవి ఐదు వందలు పోతే హాఫ్ కలరు ఆరు వందలు ఏడు వందలు పోయే ఛాన్సెస్ ఉంది అని చెప్తున్నానండి. ఎగ్జాంపుల్గా చెప్పాను.